స్వయంభూ శ్రీ శ్వేతార్కమూల గణపతి స్వామివారి నవరాత్రి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల 31వ తేదీ నుండి 17వ తేదీ వరకు షోడశాన్నిక దీక్షతో నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం వలె స్వామివారికి విశేషించి పూజా కార్యక్రమాలు నిర్వహించుకోబోతూ ఉన్నాం. గణపతి పురాణాన్ని ఆధారంగా చేసుకొని స్వామివారికి ఏ ఏ రీతులలో పూజాక్రతువులు జరిపితే స్వామి అనుగ్రహం ఏదైతే భగవత్ చైతన్యము భక్తుల యొక్క మనస్సులను ప్రశాంతత చేసి వారి యొక్క కార్యములు జయప్రదం చేసుకునేటందుకు వారికి సత్ కర్మలను ఆచరించే విధంగా ఆ భగవంతుడు ప్రేరేపించాలని కోరుకుంటూ ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. తత్ఫలంగా వాళ్ళందరికీ కూడా కార్యసాధన నెరవేరుతుంది. ఈ 31వ తేదీ నుండి 17వ తేదీ వరకు జరపబడేటువంటి ఈ కళ్యాణ నవరాత్రి మహోత్సవాలు మరి పరమహంస పరివ్రాజకాచార్యులు మాధవానంద సరస్వతి స్వామివారు మరియు మధుసూదనానంద సరస్వతి స్వామివారి యొక్క ఆజ్ఞానుసారము వారి యొక్క అనుగ్రహముతో, అదేవిధంగా మా తండ్రి గారైనటువంటి ఐనవోలు అనంతమల్లయ్య శర్మ సిద్ధాంతి గారు అనంతానంద గురుదేవులు వారి యొక్క అనుగ్రహముతో ఈ ఉత్సవాలను జయప్రదం చేసేటందుకు మరి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. రోజుకో రీతిలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయి. స్వామివారి సన్నిధిలో విశేషించి నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానంగా స్వామివారి సన్నిధిలో పూజా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఉత్సవాల్లో భాగంగా మరి మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు ఉదయము 5 గంటలకు మంగళధ్వని సుప్రభాత సేవతో ఈ యొక్క ఉత్సవాలు ప్రారంభమై మహా అన్నదాన కార్యక్రమంతో ప్రతిరోజు కూడా ఉత్సవాలు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఉదయం 6 గంటలకు స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా నిర్వహిస్తాం. ఏ విధంగా నిర్వహిస్తామంటే ఆ ఆ వారము, తిథి, నక్షత్రము అనుసరించి ఆ రోజు ఏ పూజతోనైతే భగవంతుణ్ణి సేవ చేస్తే, ఏ పదార్థంతో స్వామికి అభిషేకం చేస్తే ఏ ఫలితం వస్తుంది అనే దాని మీద ఆధారపడి స్వామివారికి అభిషేచన పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా విశేషించి అలంకారం చేయడం జరుగుతుంది. ఆది గణపతికి ప్రత్యేక అలంకారాలు ఉంటాయి. అదేవిధంగా ఉదయం 9:30 స్వామివారికి ప్రత్యేక హోమ కార్యక్రమాల్లో భాగంగా ఒకరోజు చండీ హోమము, ఒకరోజు సుదర్శన హోమము, ఒకరోజు లక్ష గణపతి హవన కార్యక్రమాలు, ఈ విధంగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు హోమ కార్యక్రమాలను కూడా నిర్వహించుకోవడానికి సర్వం కూడా సిద్ధమైంది. అదేవిధంగా స్వామివారికి ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో భాగంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రీతిలో స్వామివారిని సేవించుకోవడం జరుగుతుంది. అందులో ప్రధానంగా మన దేవాలయంలో ప్రత్యేకించి ఎక్కడా కూడా లేని విధంగా చేసేటువంటి పూజా కార్యక్రమాల్లో భాగంగా జ్యేష్ఠాదేవి పూజ, ఋషి పంచమి పూజ, సూర్యషష్ఠి పూజ, వామన జయంతి పూజా కార్యక్రమాలు ప్రత్యేకంగా నిర్వహించుకుంటాం. అంతేకాకుండా మన దేవాలయంలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు స్వామివారికి విశేష నైవేద్యాలను సమర్పిస్తాం. ప్రతిరోజు 1000కి పైగా ఒకరోజు అప్పములతోని, ఒకరోజు లడ్డూలతోని, ఒకరోజు 1000 లడ్డూలని, ఒకరోజు 1000 ఉండ్రాళ్ళని, ఈ విధంగా ప్రత్యేక నివేదనలతో ప్రత్యేక పూజా కార్యక్రమం కూడా చేసుకుంటాం. అదేవిధంగా ప్రతిరోజు కూడా సాహితీ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించుకోబోతూ ఉన్నాం. సాయంత్రం 6:30 రోజుకో రీతిలో మరి నృత్య ప్రదర్శనలు కానీ, సాహితీ కార్యక్రమాలు కానీ, కవి సమ్మేళనాలు కానీ, ఈ విధమైనటువంటి పూజా క్రతువులు ఉంటాయి. ప్రతిరోజు కూడా రాత్రి 7:45 మహారాజ దర్బారు సేవ అనే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. ఈ విధంగా స్వామివారికి ప్రతి నిత్యము కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానంగా మనము పూజా కార్యక్రమాలు చేసుకొని స్వామివారి యొక్క సన్నిధిలో స్వామివారు ఏ విధంగా దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతున్నారు అంటే తెలంగాణ కాణిపాకంగా మన దేవాలయం ప్రసిద్ధిగాంచి మరి ఎంతోమంది భక్తుల కోరిన కోరికలు నెరవేరుస్తూ వారి యొక్క ఇంటి ఇలవేల్పుగా మారుతున్నటువంటి తరుణంలో మనము దానికి ఆ శక్తి రావడానికి ప్రధాన కారణం భగవంతుడు ఇక్కడ స్వయంభూగా వెలవడం ఒకటైతే, ఆ స్వామివారికి ఇంకా శక్తిని చేకూర్చే విధంగా వేదము ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా నడుచుకుంటూ పూజాక్రతువులు చేయడమే దీనికి ప్రధాన కారణం. ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకోగానే అయ్యా మాకు ఈ పని అయింది, అయ్యా మాకు ఆ పని అవుతుంది, మాకు ప్రశాంతంగా ఉంది దేవాలయానికి రాగానే అని ఒక్కొక్కరు చెప్తున్నారు అంటే దానికి ప్రధాన కారణం ధర్మంగా ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలతో ఈ పూజా కార్యక్రమాలు చేయడమే. కనుక అటువంటి తరుణంలో స్వామివారికి ఇంకా శక్తిని, భక్తులకు మనశ్శాంతిని కలిగింప చేసుకోవడం కోసము ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ప్రత్యేక సంపుటీకరణలతో పూజా కార్యక్రమాలు కూడా రూపొందించడం జరుగుతుంది. ఇందులో భాగంగా స్వామివారికి ప్రతిరోజు కూడా దేవాలయంలో భక్తులకు మహా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించుకోబోతున్నాం.
శ్వేతార్కమూల గణపతి స్వామి వారి దివ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా జరిపేటువంటి విశేష కార్యక్రమాల్లో భాగంగా గణపతి నవరాత్రోత్సవాలు ఇక్కడ 16 రోజుల పాటు కళ్యాణోత్సవ వేడుకలుగా జరుగుతాయి. ఈ 16 రోజుల పాటు కూడా వైవిధ్యభరితమైనటువంటి కార్యక్రమాలు స్వామి సన్నిధిలో సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు తెలంగాణ సాంస్కృతికలను అనుసరించి, తెలంగాణ సాంప్రదాయాన్ని అనుసరించి కూడా ఇక్కడ విశేష క్రతువులను దేవాలయ ఆచారంగా నిర్వహిస్తూ వస్తున్నాము. ఇందులో భాగంగానే స్వామి సన్నిధిలో జరపబడేటువంటి 16 రోజుల పాటు కూడా అభిషేకము, పూజ, హోమము, అన్నదానము, సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు, స్వామివారికి విశేష నివేదనలతో పాటు స్వామివారు ఇక్కడ స్వయంభూగా వ్యక్తమై గాణాపత్య యోగ పట్టాభిషేకాన్ని స్వామివారికి అలంకరింపచేశాము. కాబట్టి స్వయంగా స్వామివారి యొక్క పురాణ చరిత్రలో భాగంగా స్వామివారు మహారాజు వలె సింహాసనం మీద కూర్చున్నట్టుగా ఈ దేవాలయంలో మరెక్కడా లేని విధంగా గణపతిని మహారాజు వలె నిత్యం పట్టాభిషేక గణపతిగా మనం మహారాజు వలె దర్శనం చేసుకోవచ్చు. ఆ విధంగా ఈ నవరాత్రులు 16 రోజుల పాటు కూడా మనము మహారాజ దర్బారు సేవ అని చేస్తూ ఉంటాము. ఇది ఎక్కడా కూడా చేయని విధంగా మన దేవాలయంలో విశేషంగా గణపతి సర్వ అలంకార ప్రియుడు, అంటే స్వామివారికి అన్ని కళలు ప్రీతి కాబట్టి అలా సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలతోటి విశేషమైనటువంటి మహారాజ దర్బారు సేవ కూడా ఈ ఆలయంలో జరుగుతుంది. అంతేకాకుండా వైదిక కార్యక్రమాలను అనుసరించి స్వామి సన్నిధిలో కూడా వేదం ఏ విధంగా చెప్పబడిందో ఆ విధంగా స్వామివారి సన్నిధిలో జరపబడేటువంటి పూజా కైంకర్యాల్లో పుట్టిన పిల్లవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరికి విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, ధన కనక వస్తు వాహనాలు సమృద్ధిగా అందరికీ అన్ని విషయాల్లో కూడా సమృద్ధిగా ఉండాలని ఈ 16 రోజుల పాటు కూడా విశేష కార్యక్రమాలను స్వామి సన్నిధిలో ఏర్పాటు చేయడం జరిగింది.